సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన విషయాలు ఎప్పుడూ నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంటాయి. అలా పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటి ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్న విషయం మన Tollywood star hero king Nagarjuna మన్మధుడి కొడుకు హీరోగా ఎంట్రీ ఇచ్చిన అఖిల్ అక్కినేని పెళ్లికి సంబంధించిన విషయం ఇప్పుడు నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారింది. జూన్ ఆరవ తారీఖున బ్రహ్మ ముహూర్తంలో అతి కొద్ది మంది సన్నిహితులు, ఇరు కుటుంబ సభ్యుల సమక్షంలో అఖిల్ అక్కినేని పెళ్లి చేసుకున్నాడు. ఇక ఎప్పుడైతే పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చాయో ఇటు అభిమానులు, ఇండస్ట్రీకి చెందిన ఎంతో మంది సినీ ప్రముఖులు, మరో పక్క స్నేహితులు, సన్నిహితులు సోషల్ మీడియాని వేదికగా చేసుకుని అఖిల్ జైనాబ్లకి కంగ్రాచులేషన్స్, హ్యాపీ మ్యారీడ్ లైఫ్ అంటూ విషెస్ పెడుతున్నారు. మరి ఇలా విషెస్ ని పెడుతున్న నేపథ్యంలో ఇంకొకసారి అఖిల్ ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి గురించి కూడా ఎన్నో రకరకాల ఆసక్తికరమైన మనకు తెలియని విషయాలు వెలుగులోకి రావడం మొదలయ్యాయి. మరి ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది సరిగ్గా ఇంకొక ఆశ్చర్యకరమైన షాకింగ్ విషయం. పెళ్ళయి పట్టుమని రెండు రోజులు కూడా కాకముందే అఖిల్ ప్రేమించి పెళ్లి చేసుకున్న జైనాబ్ కి సంబంధించిన ఓ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే అఖిల్ది ప్రేమ వివాహం. ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి పేరు జైనాబ్ రావ్జీ. ఈ అమ్మాయి కుటుంబ నేపథ్యాన్ని గనక గమనించినట్లయితే ఇండియాలోనే కాదు ఇంటర్నేషనల్ గా ప్రముఖ ఇండస్ట్రియలిస్ట్ గా కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్న జుల్ఫీ రాజ్వీద్ కూతురు. ఇక హైదరాబాద్ లో పుట్టి పెరిగిన జైనాబ్ తన స్కూలింగ్ ని నాసర్ మరియు గీతాంజలి ఇంటర్నేషనల్ స్కూల్లో కంప్లీట్ చేసింది. ఇక అంతేకాదు, చిన్నప్పటి నుంచి వ్యాపార నేపథ్యం మరియు కళలపైన ఆసక్తి ఉన్న కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి అవ్వడంతో జైనాబ్ కి చిన్నప్పటి నుంచి ఆర్ట్ అంటే చాలా ఇష్టం. అలా తన స్కూలింగ్ లో ఉన్నప్పుడే తాను పెయింటింగ్ లో శిక్షణ తీసుకుంది. అంతేకాదు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన చిత్ర కళాకారుడు అయిన ఎంఎఫ్ హుస్సేన్ గారి దగ్గర క్యాన్వాస్ పెయింటింగ్ లో స్వయంగా ట్రైనింగ్ తీసుకుంది. ఓ విధంగా ఎంఎఫ్ హుస్సేన్ గారు తన మెంటర్ అని జైనాబ్ చెప్తూ ఉంటుంది. ఇక అలా ఆర్టిస్ట్ గా కూడా మంచి గుర్తింపు. అంతేకాదు, హైదరాబాద్ లోను, లండన్ లోను, దుబాయ్ లోను ఎన్నో సొంతంగా ఆర్ట్ గ్యాలరీస్ కూడా కండక్ట్ చేసింది. ఇక గ్రాడ్యుయేషన్ ని కంప్లీట్ చేసి జైనాబ్ ఆ తర్వాత లండన్ లోను, అంతేకాకుండా దుబాయ్ లో చదువుకొని ప్రస్తుతం ముంబైలో ఓ ఆర్టిస్ట్ గా, అంతేకాకుండా పెర్ఫ్యూమర్ గా సెటిల్ అయిపోయింది. ఇదిలా ఉంటే రెండు వేల నాలుగవ సంవత్సరంలో వెండితెర మీద నటించే అవకాశాన్ని అందిపుచ్చుకుంది. అది కూడా ఎంఎఫ్ హుసేన్ దర్శకత్వం వహించిన Meenakshi a tale of three cities అన్న సినిమా ద్వారా వెండితెరకి యాక్ట్రెస్ గా పరిచయమైంది. అలాంటి జైనాబ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ఇక అలాంటి జైనాబ్ అఖిల్ తో ప్రేమలో పడి రెండేళ్ల ప్రేమాయణం తర్వాత మొత్తానికి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకుంది. మరి ఇదిలా ఉంటే అఖిల్ ప్రేమించి పెళ్లి చేసుకున్న జైనాబ్ కి అంతేకాదు రానా భార్య అయిన మీకా బజాజ్ కి మధ్య ఉన్న రిలేషన్షిప్ ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. అదేదో కాదండి, రానా భార్య అయిన మీకా బజాజ్ మరియు జైనాబ్లు వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్.
ఇద్దరూ కలిసి ఒకే స్కూల్లో చదువుకున్నారు. ఎన్నో సందర్భాల్లో కామన్ ఫ్రెండ్స్ గ్యాదరింగ్ లోను మరియు ఫ్యామిలీ ఫంక్షన్స్ లోను వీళ్ళిద్దరూ కనిపిస్తూ ఉంటారు. ఎప్పుడైతే జైనాబ్ అఖిల్ పెళ్లి జరిగిందో ఇంకొకసారి లేటెస్ట్ గా మిహికా బజాజ్ జైనాబ్ తో కలిసి ఉన్న ఫొటోస్ వెలుగులోకి రావడంతో అందరూ ఆశ్చర్యానికి గురవుతున్న నేపథ్యం. ఇక దానికి గల కారణం వీళ్ళిద్దరూ చిన్నప్పటి నుంచి బెస్ట్ ఫ్రెండ్స్ అవ్వడమే. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటయా అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న జైనాబ్ మన అఖిల్ కంటే వయసులో నాలుగేళ్లు పెద్దది. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. అఖిల్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో పుడితే జైనాబ్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పుట్టింది. అలా అఖిల్ కంటే జైనాబ్ వయసులో నాలుగేళ్లు పెద్దదన్నమాట. అదండి అసలు సంగతి. అలా మొత్తానికి స్టార్ హీరో నాగార్జున కొడుకు మరి హీరోగా ఎంట్రీ ఇచ్చిన అఖిల్ అక్కినేని ప్రేమించి పెళ్లి చేసుకున్న జైనాబ్ వయసులో తన కంటే నాలుగేళ్లు పెద్దది. మొత్తానికి రెండేళ్ల పాటు ప్రేమించుకొని పెద్దల అంగీకారంతో అఖిల్ పెళ్లి చేసుకోవడంతో పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాల్లో, ముఖ్యంగా జైనాబ్ కి సంబంధించిన విషయాల్లో పెళ్ళైన రెండో రోజే జైనాబ్ కి సంబంధించిన అరుదైన విషయం లేటెస్ట్ గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.